శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఒక్కొక్కప్పుడు మన మనసులో ఏదనుకుంటే అది చేయడం బెటర్ అనిపిస్తుంది. అదేవిధంగా నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను. బ్లైండ్గా భద్రాచలానికి అయితే రాత్రికి రాత్రి బస్ ఎక్కి తెల్లారే వరకు శ్రీరామనవమి రోజు భద్రాచలానికి అయితే రీచ్ అయిపోయాను. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం అయితే అద్భుతంగా కన్నుల పండుగగా జరిగింది. Hi friends, welcome back to my channel Naren vlogs. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. ఈ వీడియోలో వచ్చి ఈ శ్రీరామనవమికి భద్రాచలంలో శ్రీ సీతారాముల చంద్రస్వామి వారి కళ్యాణము కన్నుల పండుగగా ఏ విధంగా జరిగింది, ఆ భద్రాచలం నది గోదావరి నదిలో ఆ భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలామంది విఐపీస్ అయితే వచ్చారు. కళ్యాణం అయితే చాలా అద్భుతంగా జరిగింది. అది మొత్తం నా వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. నేనైతే ఈవినింగ్ సాటర్డే రోజు అయితే బస్ అయితే బుక్ చేసుకున్నాను. దేవి ట్రావెల్స్ వాళ్ళది 900 టికెట్ అయితే ఉంది. ఆ దేవి ట్రావెల్స్ వాళ్ళది 10 o'clock అయితే 10:15 అట్లా KPHB నుంచి అయితే ఉంది. భద్రాచలంలో మార్నింగ్ 6:30కి అయితే డ్రాప్ చేశారు. చూస్తున్నారు కదా, బస్ అయితే నీట్గా ఉంది. 10:30 11 o'clock అయితే బస్సు KPHB నుంచి స్టార్ట్ అయ్యింది. భద్రాచలంలో డ్రాప్ చేయడం అయితే వచ్చేసి ఒక మార్నింగ్ 6:30 వరకు భద్రాచలానికి అయితే రీచ్ అయిపోయాను. మార్నింగ్ మార్నింగ్ 6:30 ఆ టైంలో భద్రాచలంలో అయితే బస్సు డ్రాప్ చేసింది. చూస్తున్నారు కదా, వెనకాల శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి బోర్డు అయితే ఉంది. ఇక్కడ నుంచి నేను ఆటో అయితే తీసుకున్నాను. ఆటో తీసుకుని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఆటో అతను వచ్చేసి ఒక 30 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. టెంపుల్ దగ్గర మెయిన్గా ఫస్ట్ ఏంటంటే ఈ కళ్యాణం టికెట్లు ఎక్కడిస్తారు అనేది అయితే CRO office అనేది ఉంటుంది. ఈ తానీషా సర్కిల్ దగ్గర తానీషా ఒక స్టాచ్యూ అయితే ఉంటుంది. ఆ స్టాచ్యూ దగ్గరనే లెఫ్ట్ సైడ్కి మనం వెళ్తే CRO office అయితే ఉంటుంది. అక్కడే టికెట్లు అయితే మనకి ఇస్తారు.
వెహికల్ పార్కింగ్ వచ్చేసి టెంపుల్ నుంచి కొంచెం దూరంగా అరేంజ్ అయితే చేశారు. టెంపుల్ దగ్గరికి ఏ వెహికల్స్ని కూడా అలో చేయలేడు, బ్యారికేడ్స్ అయితే కట్టేశారు. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్కి చాలా దూరంలో నుండే కార్లు అయితే వెహికల్స్ రోడ్ పైన సైడ్కి పార్కింగ్ చేసుకున్నారు. ఆటోలను కూడా టెంపుల్ దగ్గర కూడా తీసుకోపోకుండా ఈ బ్యారికేడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ వరకే స్టాప్ చేశారు. ఇక్కడనే స్టాప్ చేసేసి రిటర్న్ వెళ్ళిపోయారు. ఆటో అతను మాత్రం ఒక గల్లీ నుంచి అయితే తీసుకొచ్చాడు. ఎందుకంటే హై సెక్యూరిటీ, సీఎం, VIP వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి వేరే రోడ్ నుంచి అలో చేశారు మాకు. ఇక్కడ ఈ బోర్డు చూస్తున్నారు కదా, ఈ బోర్డు నుంచి స్ట్రేట్గా వెళ్తే మనకు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ వెళ్తే మనకి కొంచెం ముందరికి వెళ్తే చిన్న సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ దగ్గరే మనకు సిఆర్ఓ ఆఫీస్ అయితే ఉంటుంది. ఆ సిఆర్ఓ ఆఫీస్లోనే మనకు టికెట్లు, కళ్యాణం యొక్క టికెట్లు అయితే ఇస్తున్నారు. 150, 300, 1000 ఇట్లా కొన్ని కొన్ని టికెట్లు అయితే మార్నింగ్ మార్నింగ్ టైంలో అవైలబుల్గా ఉండే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సర్కిల్ వచ్చేసేసి తానిషా సర్కిల్ అన్నమాట. తానిషా స్టాచ్యూ ఉంటుంది. ఇటు నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు టెంపుల్ ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు కొంచెం ముందరికి వెళ్తే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ సిఆర్ఓ ఆఫీస్లోనే మనకు కళ్యాణం టికెట్లు అయితే ఇచ్చారు. అక్కడనే కళ్యాణం టికెట్లు అయితే నేను తీసేసుకున్నాను. ఈ 2025లో శ్రీరామనవమికి భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం చూడడానికి వచ్చినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా నా వీడియో ద్వారా మీకు అందరికీ అక్కడ ఏమేం విశేషాలు, ఎలా జరిగినాయి, ఆ భద్రాచలంలో తలంబ్రాలు ఎలా తీసుకున్నాము, ఆ టెంపుల్లో దర్శనం ఎలా జరిగింది అనేది చాలా అద్భుతంగా చూపించాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూస్తున్నారు కదా, ఇదే సిఆర్ఓ ఆఫీస్ అనమాట. ఇక్కడ మామూలుగానే బయట టేబుల్ పైన కూర్చొని ఎవరైనా వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఈ భక్తులకు ఇక్కడ టికెట్లు అయితే మామూలుగా డబ్బులు పే చేసి టికెట్లు అయితే తీసుకున్నాను. నేనైతే 300 రూపీ టికెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ టికెట్స్ వచ్చేసి 7500 అంటే VIP tickets అనమాట. ఇది మండపానికి దగ్గరగా కూర్చునే విధంగా ఉంటుంది. ఆ VIPs వాళ్ళు, మినిస్టర్స్, సీఎం కూర్చున్న పక్క పక్క సెక్టార్లా అనమాట. తర్వాత 5000 టికెట్, తర్వాత 2500 టికెట్, తర్వాత 500 టికెట్, 300 టికెట్, అదేవిధంగా 150 టికెట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ సెక్టార్స్ లాగా డివైడ్ చేశారు. 1A, 1B, 1C, 2A, 2B, 2C అట్లా అట్లా 4, 5 అట్లా డిఫరెంట్ టైప్స్గా డివైడ్ చేసి ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. నాకైతే 5th gate నుంచి 3C ticket అయితే వచ్చింది, 300 టికెట్. ఇది కళ్యాణ మండపానికి కొంచెం దూరంగానే అనమాట. ఈ టికెట్స్ కూడా కొంచెం టైం అయితే అయిపోయే విధంగా ఉండే. నా అదృష్టానికి కొద్దీ ఆ 300 టికెట్ అయితే దొరికింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వెళ్తే ఆ టెంపుల్కి దగ్గరగా వెళ్తాము చూడండి. టికెట్ తీసుకోగానే ఆ భక్తులంతా ఆ కళ్యాణ మండపం దగ్గరికి మార్నింగ్ టైంలో కూడా మనకు శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శనానికి క్యూ లైన్ కూడా ఉంది. చాలా హెవీగా పెద్దగా లైన్ అయితే ఉంది. ఇప్పుడు చూపిస్తాను ఆ క్యూ లైన్ ఏ విధంగా ఉందనేది. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణము అనేది ఈ శ్రీరామనవమికి ప్రతి సంవత్సరము చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈసారి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా రావడం వల్ల హై సెక్యూరిటీ తోటి భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి టైం 7:30 అవుతుంది. ఈ మార్నింగ్ టైంలో కళ్యాణ మండపం దగ్గర ఉచిత ఎంట్రీ అంటే ఫ్రీ ఎంట్రీ మరియు టికెట్ ఎంట్రీ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనము ఉచిత సెక్టార్లోకి అంటే ఫ్రీగా వెళ్ళే సెక్టార్లోకి ఎవరైనా వెళ్ళి కళ్యాణం చూసే విధంగా ఉండే సెక్టార్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ హై సెక్యూరిటీ మొత్తం చెకింగ్ అయితే చేసి లోపలికి అయితే పంపించారు. మార్నింగ్ టైంలో 7:30 టైంలో కొంచెం భక్తులు అయితే అప్పటికే వచ్చి అక్కడ కళ్యాణం కోసం కూర్చొని వెయిట్ చేసే వాళ్ళు కొంతమంది అయితే కనిపించారు. చూడండి, చూపిస్తాను. ఇది స్టేడియం అనమాట. ఇదే మిథిలా స్టేడియం అనమాట. ఈ స్టేడియం మధ్యలోనే మనకు కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఈ స్టేడియంలో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరైనా వచ్చి ఇక్కడ ఫ్రీగా కూర్చునే విధంగా ఇది ఎంట్రీ అనమాట, ఫ్రీ ఎంట్రీ అనమాట. మార్నింగ్ టైం కాబట్టి 7:30 టైంలో ఎక్కువగా భక్తులు ఎక్కువగా లేరు. మామూలుగా దర్శనానికి చాలామంది వెళ్ళిపోయారు. వచ్చేవాళ్ళు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. కళ్యాణం వచ్చేసి ఆల్మోస్ట్ 10:30, 10:30 టైంకి, 11 o'clock టైంకి అయితే స్టార్ట్ అయింది. ఆ టికెట్స్ వచ్చేసి ఆ సెక్టార్ సెక్టార్ టైప్లో డివైడ్ చేశారు కాబట్టి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర డిఫరెంట్ అంటే ముందరికి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక్కొక్క దగ్గర ఎంట్రన్స్ దగ్గర గేట్ పెట్టారు. దానికి లోపల ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 4A, 4B, 4C, 4D 150 ticket అనమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రేట్గా వెళ్తే గోదావరి నదికి అయితే దారి ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకు టెంపుల్ ఏ విధంగా కనిపిస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను, చూడండి. అదే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి టెంపుల్. దాని ముందరే మనకి స్టేడియం కనిపిస్తుంది కదా, ఆ స్టేడియంలోనే కళ్యాణం జరుగుతుంది అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు 7:30, 8 o'clock ఆ టైం అవుతుందన్నమాట. ఈ టైంలో భక్తులందరూ గోదావరి నదిలో స్నానాలు చేసేసేసి మామూలుగా దర్శనానికి వెళ్ళే వాళ్ళు దర్శనానికి వెళ్తున్నారు. కళ్యాణం దగ్గర ప్లేస్ దొరకదని చెప్పేసి వెళ్ళే వాళ్ళు ప్లేస్ కోసము ఆ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, అక్కడ నుంచి కూడా కళ్యాణం జరిగే ఆ ప్లేస్లోకి వెళ్తున్నారు.
ఒక్కసారి చూడండి, గోదావరి నదిలో మాత్రము నీళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, గోదావరి నది దగ్గర భక్తుల రద్దీ ఏ విధంగా చూడండి, చాలా అంటే చాలా హెవీగా ఉన్నారు పబ్లిక్ అయితే. చూడండి ఎంతమంది భక్తుల రద్దీ ఉన్నారు ఇక్కడ. సెక్యూరిటీ వాళ్ళు కూడా, పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడ సేఫ్గా చూసుకుంటూ ఉన్నారు. స్నానం అయితే అయిపోయింది. స్నానం అయిపోగానే ఆ మిథిలా స్టేడియం కళ్యాణ మండపం దగ్గరకు అయితే వెళ్ళిపోయాను. చూపిస్తాను అక్కడంతా ఏ విధంగా ఉందనేది. చూస్తున్నారు కదా, ఈ గోదావరి ఆనకట్ట కింద ఇక్కడ అన్ని చాలా టిఫిన్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గరకు అయితే క్యూ లైన్ ఉంది, చూశారు కదా. అంటే ఈ క్యూ లైన్ వచ్చేసి మార్నింగ్ టైంలో దర్శనం పెట్టారు కాబట్టి ఈ దర్శనం చేసుకుని స్వామివారి కళ్యాణం అటెండ్ అవుదామని చెప్పేసి క్యూ లైన్ అనమాట ఇది. చూస్తున్నారు కదా, మామూలు డేస్లో అయితే ఇంత క్యూ లైన్ కానీ ఇంత భక్తుల రద్దీ కానీ ఉండదు. శ్రీరామనవమి కాబట్టి చాలా భక్తుల రద్దీ అయితే హెవీగా ఉన్నారు. ఇప్పుడు మనం ఇది వెళ్ళే గల్లీ వచ్చేసి టెంపుల్కి పడమట ద్వారం నుంచి అనమాట. పడమట ద్వారం నుంచి మనకు ఎంట్రీ ఉంటుంది టెంపుల్ పైకి క్యూ లైన్ వచ్చేసి.
ఇక్కడ చూడండి, ఒరిజినల్ రుద్రాక్షలు అమ్ముతున్నారు. ఆ చెట్టుకు ఉన్న కొమ్మలతోటి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. డైరెక్ట్గా ఆ కొమ్మలకు ఏ విధంగా రుద్రాక్షలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది టెంపుల్కి పడమర వైపు అన్నమాట. పడమర వైపు ఏంటంటే క్యూ లైన్, ఆ క్యూ లైన్కి సంబంధించిన ఆ గ్రిల్స్ ఇక్కడ నుంచి పైన టెంపుల్ పైనకి ఎక్కే విధంగా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది క్యూ లైన్ అన్నమాట. దర్శనం కోసం నిలబడ్డారు వాళ్ళంతా. ఈ దర్శనము మార్నింగ్ టైంలో ఉంటుంది, ఎందుకంటే కళ్యాణం అనేది 10, 10:30 టైంలో శ్రీరాముల వారి కళ్యాణం స్టార్ట్ అవ్వబోతుంటుంది కాబట్టి అక్కడ వరకు తర్వాత ఉత్సవమూర్తులను అక్కడ నుంచి టెంపుల్ నుంచి ఆ మండపానికి తీసుకొస్తారు.
సీతారామచంద్ర స్వామి తిరుకల్యాణ మహోత్సవానికి పురస్కరించుకుని మనం విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు టెంపుల్ వాళ్ళది నిత్యాన్నదానం చేసే సత్రం అయితే ఉంటుంది.
జై
అక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం అంటే ఈ శ్రీరామనవమి రోజు కాకుండా మామూలు రోజులలో అన్ని రోజులలో మామూలుగా 12:30 టైం నుంచి అన్నదానం అయితే చేస్తుంటారు. ఆ అన్నదానం టోకెన్స్ వచ్చేసి టెంపుల్ పైన మనకు దర్శనం కాగానే టెంపుల్ లోపల టెంపుల్ ఆవరణలోనే ఆ టికెట్లు అయితే ఇస్తుంటారు మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా క్యూ లైన్, ఇక్కడ నుంచి కూడా క్యూ లైన్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం ముందరికి వెళ్తే ఆ కళ్యాణ మండపం, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిగే మండపంలోకి ఎంటర్ అవుతాము. ఇక్కడ నుంచి కూడా ఎంటర్ వెళ్ళొచ్చు. కాకపోతే విఐపీస్ వస్తున్నారు కాబట్టి హెవీగా సెక్యూరిటీ తోటి ఇక్కడ లోపల దాకా పోనివ్వలేదు. ఇది టెంపుల్ అన్నమాట. చూస్తున్నారు కదా పైన టెంపుల్ గోపురము పైన చూస్తున్నారు కదా, టెంపుల్ యొక్క అది ఉత్తర ద్వారం అన్నమాట. మనకు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించిన ఆ దర్శన ద్వారం అన్నమాట. అక్కడ నుంచి మనకు దర్శనానికి పంపిస్తారు. ఆ పైన కనిపిస్తుంది కదా ఆ ఉత్తర ద్వారం యొక్క గోపురం అన్నమాట. ఈ ఉత్తర ద్వారానికి ఎదురుగానే మనకు మిథిలా స్టేడియం, అదే సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిగే మండపం అయితే ఉంటుంది. ఇప్పుడు మనము స్టేడియంలోకి ఉచిత ద్వారం ద్వారా వెళ్ళి ఒకసారి చూద్దాము, భక్తుల రద్దీ ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఉచిత ప్రవేశ ద్వారం అన్నమాట. ఇది స్టేడియంలోకి ఎంటర్ అవుతాము. కాకపోతే పైనకి వెళ్ళిన తర్వాత సరిగా మనకైతే ఆ కళ్యాణ మండపం దగ్గర జరుగుతున్న కళ్యాణం అనేది సరిగా కనబడదు. కాకపోతే స్క్రీన్స్ అయితే పెట్టారు చూడండి. లోపలికైతే అందరూ వెళ్తున్నారు.
ఇప్పుడు వెళ్తున్నది వచ్చేసి ఇంకొక దారి అనమాట, టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. ఈ దారిలోనే చాలామంది విఐపీస్, మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఇక్కడ నుంచి ఈ వేళనే వచ్చి ఇక్కడ నుంచి ఆ కళ్యాణ మండపంలోకి వెళ్ళారు. అదేవిధంగా స్వామివారి టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళారు. ఈ video చూస్తూ ఉండండి, ఎంతమంది విఐపీస్ వచ్చారు, ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ ఎవరెవరు వచ్చారు అనేది ఈ వీడియోలో చూపించాను, చూడండి. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఉత్తర ద్వారానికి ఎదురుగానే ఈ కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపానికి చాలా ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా చేశారు. ఈ కళ్యాణ మండపంలోనే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరుగుతుంది, చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దారి నుంచే చాలా మంది విఐపీస్ అయితే వచ్చారు, మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎవరెవరు విఐపీస్ వచ్చారు అనేది చూపించాను, ఒకసారి చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భావించవచ్చు. సాధారణంగా కన్యాదానం ఎవరైతే చేస్తారో ఆ సందర్భంలో
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. పాయం గారు, పాయం గారు, జై శ్రీరామ్.
ఇప్పుడు చూస్తున్నారు కదా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఇది కాన్వాయ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. రావడమే ఆ స్వామివారి దర్శనానికి టెంపుల్లోకి అయితే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తన కాన్వాయ్ని అయితే మన కళ్యాణ మండపం దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయారు. డైరెక్ట్ కళ్యాణ మండపంలో కూర్చున్నారు. తర్వాత ఇప్పుడు వచ్చే కారులోనే మనకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. చూడండి ఒకసారి.
One second. One snap.
ఇక్కడ చూస్తున్నారు కదా, డైరెక్ట్గా కాన్వాయ్ అయితే ఆ స్వామివారి కళ్యాణం జరిగే కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ కళ్యాణం జరుగుతుండగానే మనకు వడపప్పు పానకం అయితే ఇచ్చారు. చాలా టేస్టీగా ఉండే, నేనైతే తాగాను, చాలా సూపర్గా అనిపించింది. తర్వాత నా టికెట్ తీసుకొని నా సెక్టార్ ఎక్కడైతే ఆ 5th gate ఉంది కదా, ఆ 5th gate 3C entrance దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అక్కడ నుంచి లోపలికి ఆ కళ్యాణ మండపం ప్లేస్లోకి అయితే వెళ్ళిపోయాను. సెక్టార్స్ లెక్క డివైడ్ చేశారు. నాది వచ్చేసి 3Cలో టికెట్ అయితే దొరికింది కాబట్టి నేను 3Cలోకి ఎంటర్ అయితే అయిపోయాను. ఇదే అనమాట మనకు ఆ 3C gate అనేది. టికెట్ చూపిస్తాను ఒకసారి చూడండి.
సెక్యూరిటీ వాళ్ళైతే చాలా హెవీ సెక్యూరిటీ తోటి మొత్తం ఆల్ అన్నీ చెక్ చేసి బ్యాగ్లో ఏముందని చెక్ చేసి లోపలికైతే పంపించారు. లోపల ఏ విధంగా ఉంటుందనేది చూపిస్తాను. చూశారు కదా, గేట్ నెంబర్ 5 ఇంద్రావతి ఎంట్రన్స్ అని చెప్పేసి ఇక్కడ గేట్ దగ్గర రాస్తుంది. లోపలికి ఎంటర్ కాగానే మనకు అక్కడ 3A, 3B, 3C అట్లా 3B, 3D అట్లా అన్ని డిఫరెంట్ టైప్స్ అయితే సెక్టర్స్ ఉన్నాయి. ఇక్కడైతే చెప్పులు వదిలేసేసేసి ఆ సెక్టర్ లోపలికైతే ఎంటర్ అయిపోయాను. లోపల భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు చూడండి. ఈ కళ్యాణ మండపం ప్లేస్ అయితే శ్రీరామనామ స్మరణంతో మారు మ్రోగిపోయింది. చూస్తున్నారు కదా, ఆ స్టేడియంలో కూర్చున్న వాళ్ళంతా ఫ్రీ ఎంట్రీ అనమాట. ఇక్కడ లోపల సెక్టార్లో మాత్రము 300 టికెట్, 150 టికెట్, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉండే. నాదైతే 3C 300 టికెట్లోకి లోపలికైతే ఎంటర్ అయ్యాను. చూడండి, ఇక్కడ నుంచి ఆ కళ్యాణ మండపము కనిపిస్తుంది. అక్కడ జరిగేది మనకు స్క్రీన్స్ అయితే చాలా స్క్రీన్స్ పెట్టారు.
రామ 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 చెప్పండి. రామ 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 సీతారామ రామ రామ. భద్రగిరి దాశరథి కరుణాప పాలింపురామము పట్టాభిరామ పాలింపురామము పట్టాభిరామ.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మిథిలా స్టేడియం అనేది ఒక 5 ఎకరాలలో ఏర్పాటు చేశారు. ఈ కళ్యాణ మండపానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇదేంటంటే ఏకశిలతో చేసిన ఒక కళ్యాణ మండపం అన్నమాట. ఇది 1960లో స్టార్ట్ చేసి 1964లో ఏప్రిల్ 6వ తారీఖున దీన్ని ప్రారంభోత్సవం అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నీలం సంజీవరెడ్డి గారు ప్రారంభించారు. ఈ కళ్యాణ మండపం యొక్క ప్రత్యేక వీడియో అనేది నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం చూడండి. ఆల్మోస్ట్ కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, భక్తుల రద్దీ, శ్రీరామ నామ స్మరణంతో స్టేడియం అంతా మారుమోగిపోయింది.
భద్రాచలం రామచంద్రమూర్తికి చేనేత పట్టు వస్త్రాలు తయారు చేసినటువంటి పూలూరు సాయికుమార్, మాధవి, జస్వంత్, పద్మశ్రీ వారి చేతుల మీదుగా రాముల వారి కళ్యాణానికి సమర్పించారు.
గోవిందా.
అర్చనం సమర్పయామి. ఓం ఆకారత్రయ సంపన్న.
ఇక్కడ స్టేడియంలో చాలా రకాలుగా సదుపాయాలు అయితే వాటరు, మజ్జిగ ప్యాకెట్లు కూడా సప్లై చేశారు. అది కాకుండా ఫ్యాన్స్తో పాటు పైనుంచి వాటర్ చిలకరించే విధంగా, చల్లగా ఉండే విధంగా, ఈ ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉండే కాబట్టి వాటర్ స్ప్రింకిల్ చేసే విధంగా పైప్స్ అయితే అరేంజ్ చేశారు చూడండి. ప్రభుత్వం తరపున శ్రీ సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలతో పాటు ముత్యాల తలంబ్రాలను మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు.
గోవిందా.
అదేవిధంగా శ్రీమతి రాజారాణి గారు స్వామివారికి అమ్మవారికి ముత్యాలు సమర్పించారు.
జై శ్రీరామ్.
సీతారాముల కళ్యాణం అయితే చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా కన్నుల పండుగగా జరుగుతుందో. కళ్యాణం ఆ తాళి కట్టడం అయిందో లేదో ఆ భక్తులంతా ఇక వెళ్ళిపోవడం జరిగింది. అది తర్వాత తలంబ్రాలు పోసుకోవడం అనేది ఉంటుంది. చాలా అద్భుతంగా జరుగుతుంది అదంతా. చాలామంది తాళి కట్టిన వెంటనే అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. ఇక్కడ కళ్యాణం అయిపోగానే 1 o'clock అయితే తలంబ్రాల కౌంటర్స్ చాలా ఏర్పాటు చేశారు. ఇక్కడ క్యూ లైన్ చూస్తున్నారు కదా చూడండి. ఆ బస్ స్టాప్ దగ్గర, ఈ టెంపుల్ దగ్గర అక్కడక్కడ చాలా అంటే మనకు ఈ తలంబ్రాలు అందరికి ఇవ్వడం కోసము క్యూ లైన్లు అయితే చాలా మంది అంటే రద్దీ చాలా ఎక్కువగా ఉండే. నేను క్యూ లైన్లో నిలబడైతే ఆ తలంబ్రాలు అయితే తీసుకున్నాను. ఎవరికైతే తలంబ్రాలు కావాలో ఫస్ట్ 50 మంది ఎవరైతే కమెంట్ చేస్తారో వాళ్ళ అడ్రస్ నాకు పెట్టండి, వాళ్ళకు తప్పకుండా నేనైతే ఆ తలంబ్రాలను పంపిస్తాను. చూడండి ఎంత క్యూ లైన్లు, అంటే ఎండ కూడా అట్లానే కొడుతుంది. కాకపోతే ఆ క్యూ లైన్లో ఒక 15 నిమిషాలలో మాత్రము ఆ తలంబ్రాలు అయితే దొరికిపోయాయి చూడండి తలంబ్రాలు. ఈ తలంబ్రాలు తీసుకున్న తర్వాత చాలా దగ్గర అయితే అన్నదానం అయితే పెట్టారు. ఇక్కడ అన్నదానం దగ్గర అన్నప్రసాదం భోజనం చేసిన తర్వాత ప్రసాదాల కౌంటర్ దగ్గరకు అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ నుంచి కొంచెం ముందరకు వస్తే అక్కడ మనకు ప్రసాదాల కౌంటర్ ఏర్పాటు చేశారు. అక్కడ కూడా క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. చూస్తున్నారు కదా, ఇదే ప్రసాదాల కౌంటర్. ఎక్కడంటే మనము గోదావరికి వెళ్ళే రూట్లో రైట్ సైడ్ అయితే ఏర్పాటు చేశారు. మళ్ళీ నాకు రిటర్న్ బస్ వచ్చేసి నైట్ ఉండడం వల్ల సాయంత్రం అయితే టెంపుల్కి వెళ్ళిపోయి 5 o'clock అయితే దర్శనం స్టార్ట్ చేశారు. ఆ దర్శనంలో క్యూ లైన్లో నిలబడి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనం అయితే చేసుకున్నాను. క్యూ లైన్లో ఒక 3 గంటల టైం అయితే పట్టింది. 5 o'clock అట్లా 5 to 6 o'clock అట్లా నిలబడితే ఈవినింగ్ 7:30 8కి అట్లా దర్శనం అయితే అయిపోయింది. ఆ స్వామివారి దర్శనం అద్భుతంగా జరిగింది. అందరికీ ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ భద్రాచలంలో శ్రీరామ నవమి సందర్భంగా ఇక్కడ భక్తుల రద్దీ, ఆ శ్రీరామనవమి శ్రీరాముల వారి కళ్యాణం ఏ విధంగా జరిగిందని చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం జర్ర ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. Thank you friends, thank you for watching.